Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పల్లీలతో లడ్డు అండి. హెల్దీ అని చెప్పను, బట్ హైజీనిక్గా ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు ఈజీగా స్వీట్ చేసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఈ కప్తో 2 కప్పుల పల్లీలను తీసుకోండి. అంటే ఎగ్జాక్ట్గా 250 గ్రామ్స్ అండి ఈ పల్లీలు. అండ్ వీటిని సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేపేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపుకుంటే సరిగ్గా లోపల వరకు వేగవు. సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వేగించుకుంటే లోపల వరకు కుక్ అయ్యి మనకి లడ్డు అనేది చాలా చాలా టేస్టీ ఉంటుందండి. అండ్ ఇక్కడ చూసారు కదా, నాకు ఎగ్జాక్ట్గా 13 మినిట్స్ పట్టిందండి ఈ పల్లీలు వేగనీకి. సిమ్లో పెట్టి వేయించుకున్నాను. లాస్ట్ 1 మినిట్ హైలో పెట్టేసుకుని వేయించుకోండి. సో ఇంకా చూస్తున్నారు కదా, వేగుతుంటే వేగుతుంటేనే ఆ పైన పొట్టు అనేది ఊడిపోతుంది. సో ఆ పొట్టు అలా ఊడిపోయినట్లయితే మనకి పల్లీలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. అండ్ ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఈ కప్తో 2 కప్పుల పల్లీలు వేసుకున్నాం కదా, కరెక్ట్గా ఫుల్ కప్ అయితే నేను ఫస్ట్ షుగరు ఫుల్ కప్ వేసుకోలేదు కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ కప్తో ఫుల్ కప్ అన్నమాట. అంటే ఒక 100 గ్రామ్స్ ఉంటుందండి ఇది దాదాపు. సో చూసి వేసుకోండి. అండ్ కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోండి. అండ్ మనకి తీగ పాకం తెలుసు కదా, ఆ తీగ పాకం వచ్చేంత వరకు మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ షుగర్తో చేస్తున్నాను, బట్ మీరు హెల్తీగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అండ్ అవైలబుల్ ఉంటే కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టు షుగర్ కరిగేంత వరకు మంచిగా కరిగించుకోండి. అండ్ లాస్ట్కి తీగ పాకం వచ్చేంత వరకు ఉంచండి స్టవ్ మీదనే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వచ్చినట్టయితే మనకి ఇంకా తీగ పాకం వచ్చినట్టే. ఇక్కడ చూడండి, మనకి తీగ పాకం వచ్చింది కదా. సో ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, ఈ పల్లీలని ఇలా ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి. మంచిగా పొట్టు తీసేసుకోండి. పొట్టుతో అయితే అస్సలు వేసుకోకూడదు, ఎందుకంటే టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, బాగుండదు. నార్మల్గా చట్నీలోకి బాగుంటుంది కానీ ఇట్లా బాగుండదు. నేను ఈ జస్ట్ పల్లీలు మాత్రమే యాడ్ చేశాను, అందులో వేరే ఏం యాడ్ చేయలేదండి. అండ్ దీన్ని మంచిగా ఇప్పుడు కలుపుకోవాలి, లమ్స్ లేకుండా కలిపేసుకోండి మంచిగా. చూస్తున్నారు కదా ఇలా. అండ్ ఇప్పుడు కొద్దిగా నెయ్యి అండ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది కదా నెయ్యి యాడ్ చేస్తే.
అండ్ ఈజీగా ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కూడా బయట తీసుకునే ఏ హైజీనిక్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి ఈ పల్లి మిక్స్ అనేది కొద్దిగా గట్టిపడింది, మీరు చూడొచ్చు ఇక్కడ. సేమ్ లైక్ మన సున్నుండల లాగానే అట్లనే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక ప్లేట్లోకి లేదా ఒక బటర్ పేపర్లోకి తీసేసుకోండి. సో that నేను ఎందుకు బటర్ పేపర్లోకి తీసుకున్నానంటే అది మనకి లడ్డూలు చేస్తుంటే లైక్ ముందు పిండిని కలుపుతుంటే అది చాలా వేడి ఉంటుంది కదా, సో అందుకని బటర్ పేపర్తో అయితే ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ చేసుకోవచ్చు అనేసి నేను బటర్ పేపర్లో వేసాను. మీరు ప్లేట్లో అయినా కూడా వేసేసుకోవచ్చు, చల్లగా అయ్యా కూడా చేసేసుకోవచ్చు. బట్ మళ్ళీ నెయ్యి వేడి చేసి అందులో వేసి సేమ్ లైక్ సున్నుండల్లాగా అట్లా చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనేసి నేను బటర్ పేపర్లో వేసాను. అండ్ ఇప్పుడు కూడా ఖచ్చితంగా నెయ్యి యాడ్ చేసుకోవాలి, బట్ దానికన్నా ఇప్పుడు కొంచెం తక్కువగా నెయ్యి పడుతుంది. సో వీటిని ఇప్పుడు మంచిగా లడ్డూల కింద చేసేసుకోండి. మంచిగా ఒత్తుకుంటూ చేయండి లడ్డూలని. అలా అయితేనే అండ్ వేడిగా ఉన్నప్పుడే మనకి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు చల్లారాక చేస్తే మళ్ళీ నెయ్యి వేడి చేయాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అండ్ ఇలా మీకు నచ్చిన సైజులో చేసేసుకోండి లడ్డూలని. చాలా చాలా మంచిదండి. షుగర్తో చేసాం కాబట్టి నేను హెల్దీ అని చెప్పను, బట్ మీరు బెల్లంతో చేసుకుంటే చాలా చాలా మంచిదండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. రోజుకు ఒకటి తిన్నా మనకి ఎంతో మేలు చేస్తుంది. ఇట్లనే రిమైనింగ్ అన్నీ కూడా లడ్డూలు చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి తప్పకుండా. Thank you అండి. Thank you for watching.